కొడవలూరు మండలం పెమ్మారెడ్డిపాలెం గ్రామంలో మండల తెలుగు యువత అధ్యక్షుడు బద్దిపూడి సూర్య ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులందరితో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో బద్దిపూడి సూర్య మాట్లాడుతూ ప్రజలకు మరింత మంచి జరగాలనే ఆకాంక్షతో కొత్త సంవత్సరం ప్రారంభమవుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ముందుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. కొడవలూరు మండలం పెమ్మారెడ్డిపాలెం గ్రామంలో మండల తెలుగు యువత అధ్యక్షుడు బద్దిపూడి సూర్య ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్తులందరితో కలిసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం నిర్వహించిన సమావేశంలో బద్దిపూడి సూర్య మాట్లాడుతూ ప్రజలకు మరింత మంచి జరగాలనే ఆకాంక్షతో కొత్త సంవత్సరం ప్రారంభమవుతుందని తెలిపారు. ఈ సందర్భంగా ముందుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
వస్తాను రా. అది సర్పంచ్. నూతన సంవత్సరం సందర్భంగా ఈరోజు పెమ్మారెడ్డిపాలెం పంచాయతీలో ముఖ్యంగా స్త్రీలు అయితే ఏంటి, యూత్ అయితే ఏంటి, పెద్దవాళ్ళు అందరూ నన్ను చిన్న వయసు అయినప్పటికీ నన్ను వీళ్ళు పిలిచి సన్మానించడం కానీ, ఇట్లా ఆహ్వానించి కేక్ కటింగ్కి నన్ను పిలవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. నేను కూడా మామూలుగా పాలిటిక్స్ అంటే నాకు అంత ఇష్టం ఉండదు, పొలిటీషియన్స్ కూడా నాకు అస్సలు ఇష్టం ఉండరు. కానీ వేమిరెడ్డి దంపతులు వాళ్ళు పాలిటిక్స్లోకి వస్తున్నారని నాకు తెలిసాక నేను ఒక అడుగైనా ముందుకేసాను. వాళ్ళ ద్వారా వాళ్ళు వేమిరెడ్డి దంపతులు సేవా దృక్పథం నాకు అర్థమైంది కాబట్టి నేను వాళ్ళతో కలిసి నడవాలనుకున్నాను. అదే నేను చేశాను. వాళ్ళు ఏదైతే ప్రత్యక్షంగా పరోక్షంగా ఇంతకుముందు సేవలు చేసి ఇప్పుడు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి సేవలు అందించారో, అలాగే నేను కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా మన పంచాయతీలో ఉన్నాము, మన స్తోమత కొద్దీ ఏదైనా అందరికీ అడిగిన సహాయం అందించాలని నేను నిర్ణయించుకున్నాను. దానికి ప్రశాంతి మేడం ఎంత సపోర్ట్ ఇచ్చారంటే అది నేను మీకు మాటల్లో చెప్పలేను. ఈరోజు మీరు నన్ను మెచ్చుకుంటున్నారంటే నాకు ప్రశాంత్ రెడ్డి గారి సపోర్ట్ లేకుండా అదంతా అవ్వదు. ఏదైనా కూడా ఈరోజు ఈరోజు రమణారెడ్డి గుంటగట్టుకి ఎప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కనీసం రోడ్డు లేదు మనకి. ఎన్ని అవస్థలు పడుతున్నారు వాళ్ళు, అసలు చీకట్లో వాళ్ళ ఊరు అయిపోయింది. అలాంటిది ఈరోజు కనీసం పదహారు లక్షలు ఆల్మోస్ట్ పదమూడు లక్షలకి రోడ్డు వేసేస్తున్నాం. ఇంకొక మూడు లక్షలు మనకి గ్రాంట్ ఇచ్చున్నారు. తర్వాత కూడా ఒక రెండు మూడు నెలల్లో వాళ్ళు ఇస్తా అని చెప్పున్నారు. సో అది కానీ అయిపోయిందంటే ఆ ఊరికి రోడ్డు సమస్య తీరిపోద్ది. ఊళ్ళో ఏదైతే వాటర్ సమస్య మీరైతే చెప్పున్నారో అది కూడా నేను మాట్లాడి త్వరలో చేస్తాను. ఇక్కడుండే సర్పంచ్ వైసీపీ సర్పంచ్ కాబట్టి మనకి పనులు అంత త్వరగా జరగట్లేదు. ఒకవేళ నా చేతిలో కానీ ఉంటే నేను ఇంతసేపు ఉంచను. ఆడున్న ఫండ్స్కి నా చేతి ఫండ్స్ కొన్ని వేసి నేను ఖచ్చితంగా మన పంచాయతీ నెంబర్ వన్ పొజిషన్కి వచ్చేట్టు చేసేవాడిని.
కుదరలేదు. రేపు ఒకవేళ నేను మాటిస్తున్నాను, పొరపాటున నేను కానీ నా తరపు మనిషి కానీ సర్పంచ్ కానీ ఈ పెమ్మారెడ్డిపాలెం పంచాయతీకి అయితే ఇప్పుడున్నటువంటి ప్రశాంతి మేడం సపోర్ట్ ఎలాగైతే ఉందో అలాగే కానీ నాకు ఇంకొక ఒకటి రెండు సంవత్సరాలు ఉన్నా సరే ఈ నియోజకవర్గంలో పెమ్మారెడ్డిపాలెం పంచాయతీ నెంబర్ వన్ పంచాయతీ అవుతుంది. నా మాట చెప్తున్నాను. మీరందరూ నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని ఈ నూతన సంవత్సరంలో ఇంకొంచెం ఎక్కువ మీకు సేవ అందించి నేను శభాష్ అనిపించుకోవాలనేది నా కోరిక. మీ అందరి తరపున మరొకసారి వేమిరెడ్డి దంపతులకు, ప్రభాకర్ రెడ్డి ఎంపీ గారు ప్రభాకర్ రెడ్డి సార్ గారికి, ఎమ్మెల్యే ప్రశాంతి మేడం గారికి నేను హృదయపూర్వకంగా నూతన సంవత్సర శుభాకాంక్షలు, అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మీ అందరి పెమ్మారెడ్డిపాలెం పంచాయతీలో పెమ్మారెడ్డిపాలెం పంచాయతీలో మీరందరూ నన్ను ఎంతో ప్రేమగా మీరందరూ నన్ను సన్మానించినందుకు మీ రుణం నేను ఖచ్చితంగా తీర్చుకుంటాను. మీ అందరికీ చాలా thanks. మీ ప్రేమను నేను మర్చిపోను.